Welcome to P M seven Varthalu. నీకు తెలివి ఉంటే నా తలరాత ఇలానే రాస్తావా? నీ కొడుకైతే ఇలానే చేయగలవా? మేం నీ కొడుకులం కాదా? ఇవే ఆఖరి మాటలు రాసి తన జీవితాన్ని ముగించుకున్న యువకుడు రోహిత్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చెందిన దీటి రోహిత్ ఎంఎస్సి పూర్తి చేసి ప్రస్తుతం బిఎడ్ చదువుతున్నాడు. కానీ చిన్ననాటి నుంచి డాక్టర్ కావాలని కలలు కన్నా అతనికి జీవితంలో ఆ అవకాశాలు దక్కలేదన్న ఆవేదన ఎప్పుడూ వెంటాడేది. ఆ కల నెరవేరకపోవడంతో తీవ్ర నిరాశలోకి వెళ్లిన రోహిత్ చివరికి దేవుడికే లేఖ రాసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ లేఖలో ఏం రాశాడంటే, నాకు మంచి ఆత్మహత్య లేఖ రాయాలన్న కోరిక ఉండేది, అది నెరవేరింది. చావడమే కాదు బతకడమే అసలైన బాధ అని రోహిత్ తన చివరి లైన్లలో రాశాడు. దేవుడు మన తలరాతలు రాస్తాడని నమ్మిన రోహిత్ అదే దేవుణ్ణి ప్రశ్నిస్తూ తన నిరాశను వ్యక్తపరిచాడు. కుటుంబ సభ్యులు మాట్లాడుతూ రోహిత్ ఎప్పుడూ ఒంటరితనంతో బాధపడేవాడని, తన కల నెరవేరకపోవడమే అతడి అసంతృప్తికి కారణమని వారు చెప్తున్నారు. చదువులో ప్రతిభ చూపించినా తన లక్ష్యం అందుకోలేకపోవడం అతనిలో అంతర్గత వేదనగా మారిందని వారు వాపోతున్నారు. రోహిత్ లాంటి యువకులు తమ లక్ష్యాలను సాధించలేనప్పుడు ఎదురయ్యే మానసిక ఒత్తిడిని సమాజం, కుటుంబం, వ్యవస్థ అర్థం చేసుకోవాలి. ప్రతి కల నిజం కాకపోవచ్చు, కానీ ప్రతి ప్రాణం విలువైనదే.